వేసవికాలం సమీపిస్తుండటంతో గ్రామాల్లో తాగునీటి సమస్య రాకుండా జాగ్రత్త చర్యలు తీసుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. సమస్య పరిష్కరించకుండా తమ దృష్టికి తేకుండా ప్రజలు నిరసనలు తెలిపితే మీరే బాధ్యులవుతారన్నారు. ముందస్తుగా చర్యలు తీసుకొని ఏ సమస్య ఉత్పన్నం కాకుండా చూడాలన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఐడీఓసీలో హుస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధిపై మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. సమావేశంలో సిద్దిపేట, కరీంనగర్, హన్మకొండ మూడు జిల్లాల అడిషనల్ కలెక్టర్లు, మండల అధికారులు, పంచాయతీ సెక్రటరీలు, అధికారులు పాల్గొన్నారు. రాజీవ్ యువ వికాసం పథకం ప్రారంభమైన నేపథ్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల అప్లికేషన్లు తదితర అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. గ్రామాల్లో తాత్కాలిక బావులు, బోర్లను తీసుకొని పైప్లైన్ మోటార్లు బిగించి నీటి సదుపాయం కల్పించాలని ఆదేశించారు. ఎల్కతుర్తి మండలం దామర గ్రామంలో మంచినీటి ఇబ్బందులు తీర్చడం కోసం ధర్మసాగర్ నుండి దామర పైప్ లైన్ వేయడానికి తక్షణమే ఇరవై లక్షలు మంజూరు చేస్తున్నట్లు మంత్రి ప్రకటించారు. వాపేటలో వాగులో ఉన్న బావి నుండి పైప్ లైన్ కోసం నిధులు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. గ్రామాల్లో పంచాయతీ సెక్రటరీ, మండల అధికారులు, జిల్లా అధికారులు, ఏఈ, డిఈ, ఈఈ, ఎస్సీలందరూ సమన్వయం చేసుకోవాలని సూచించారు. ఇందిరమ్మ ఇళ్ల ఎంపిక పారదర్శకంగా జరగాలని, పేదలకు ప్రాధాన్యత ఇవ్వాలని తెలిపారు. వరి కోతలు ప్రారంభమైన నేపథ్యంలో ధాన్యం కొనుగోలుకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలన్నారు. ఉగాది నుండి నల్గొండ జిల్లాలో సన్నబియ్యం పంపిణీ జరుగుతుందన్నారు.
ఎట్లా చేయాలనేది సన్న బియ్యం పడ్డది. ముప్పై తారీఖు సన్న బియ్యం అనేది రేషన్ షాప్ సఫిషియెంట్గా ఆల్రెడీ స్టాక్స్ చేరుతూ ఉన్నాయి. ఎక్కడ కూడా ఊర్లలో దొడ్డు బియ్యం ఇవ్వకుండా ఉన్నాయి కొంత, అవి వాపస్ ఏదో డిసిషన్ అయ్యాక సన్న బియ్యం పంపిణీ అయ్యే విధంగా సక్రమంగా చూడమని చెప్పి కూడా సందర్భంగా కోరు. రేషన్ కార్డుల ప్రక్రియ కూడా తొందరలోనే స్టార్ట్ అవుతుంది. ఇది కూడా గ్రామ వేదికనే అవుతుంది కాబట్టి అన్నిటికీ గ్రామానికి మూలం కార్యదర్శి. ఇంతకుముందు పూర్వం ఇప్పుడు వాడతలేరు, అంత కొత్త తరం తెలియదు కానీ సబ్కా దవా జింద తీసుమద్ అందరూ అన్ని ప్రతిదీ కడుపులో వచ్చినా కాళ్ళు వచ్చినా తలకాయ నొప్పినా జింద తీసుమద్ అందరూ. అది మీరు మీ పాత్ర సెక్రటరీగా. సో మేము కూడా అట్లనే రేషన్ కార్డుకు సంబంధించి అయినా సన్న బియ్యంకైనా ప్రొక్యూర్మెంట్కైనా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ అవుతుంది. మళ్ళా ఎక్కడ కూడా అధిక తూకం సంబంధించి ఇష్యూ రావద్దు. కొనుగోలు కేంద్రాలను కూడా కొంత ఎండాకాలము డ్రింకింగ్ వాటరు అవన్నీ కొంచెం ప్రయారిటీ చేస్తూ అది చాలా స్పష్టంగా చేయండి. పోర్ట్ఫోలియో నిన్న కూడా S C, S T, B C, minority principal secretaries, corporation M Ds, principal secretary finance, deputy chief minister అందరం కలిసి రివ్యూ చేసిన అసెంబ్లీ నడుస్తుంటే కూడా గైడ్ లైన్స్ తయారైనాయి. యాభై వేల లోపల రూపాయల స్కీమ్ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్గా సబ్సిడీస్.
లక్ష రూపాయల దాంట్లో తొంభై పర్సెంట్ సబ్సిడీ, లక్ష పై ఉన్న దాంట్లో రెండు లక్షల వరకు ఎయిటీ పర్సెంట్, దాని తర్వాత seventy percent subsidy two lakhs to four lakhs. అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్, దానికి సంబంధించిన యువకులు ముఖ్యంగా కొంత స్కిల్ డెవలప్మెంట్ అంటే కుల వృత్తులు కుల వృత్తులు చేసుకునే వాళ్ళకు సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో కుల వృత్తులు కొద్ది గొప్ప బతుకున్నాయి, వాళ్ళకు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ పోవాలి. ఊర్లో ప్రతి ఇదే సేమ్ అట్లనే విలేజ్ లెవెల్లో ఇట్లా సెలక్షన్ ప్రాసెస్ అప్లికేషన్ పెట్టించి వాళ్ళందరినీ తీసుకునే ప్రయత్నం చేద్దాం. సో మీరు ఆర్డబ్ల్యూఎస్ సంబంధించి ఒక పని, సన్న బియ్యం సంబంధించి రెండో పని, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మూడో పని, రాజీవ్ యువ వికాసం సంబంధించి నాలుగో పని, అదేవిధంగా ధాన్యం కొనుగోలు సంబంధించి ఐదు పనులు. ఈ ఐదు పనులకు సంబంధించి కొంత ప్రాధాన్యత తీసుకోండి.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో కాటమయ్య రక్షక కవచములు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా గీతా కార్మికులకు కిట్స్ పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడారు. గీతా కార్మికులు రేణుకా ఎల్లమ్మ ఆశీస్సులతో అందరూ బాగుండాలన్నారు. హుస్నాబాద్లో ఐదు వందల మందికి కాటమయ్య రక్షణ కవచాలు పంపిణీ చేసినట్లు చెప్పారు. మొదటి దశలో పదివేలు, రెండవ దశలో పదివేల కిట్లు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. శిక్షణ ఇచ్చిన తర్వాతనే కాటమయ్య కిట్స్ పంపిణీ చేస్తామన్నారు. జూన్ తర్వాత తెలంగాణలో నలభై లక్షల తాటి ఈత మొక్కలు పెంపకం చేపడతామన్నారు. ఫారెస్ట్, ఎక్సైజ్, పంచాయతీరాజ్ శాఖలు చెట్లు పెంచి పెరగడానికి నీళ్లు పోయడానికి గీతా పారిశ్రామిక శాఖతో సమన్వయం చేసుకోవాలన్నారు.
నమస్కారం చేస్తా ఉన్నాను. ఈరోజు గతంలో కూడా ఒకసారి ఇక్కడ కాటమయ్య రక్షణ కిట్లు ఇచ్చి ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఐదు వందలు శాంక్షన్ చేసుకొని ఐదు వందల మందికి శిక్షణ ఇచ్చి ఇవాళ మళ్ళీ కాటమయ్య కిట్లను పంపిణీ చేసుకుంటా ఉన్నాం. మొదటి దశలో పదివేలు, ఇప్పుడు రెండవ దశలో పదివేలు, మళ్ళీ మూడవ దశకు సంబంధించి కూడా పదివేలు ఆర్డర్ ఇచ్చినాం. ఎందుకంటే మొత్తం ఒక్కటేసారి ఆర్డర్ ఇవ్వచ్చు, కానీ ఇది ట్రైనింగ్ ఇవ్వకుండా ఇవ్వడం వల్ల ఉపయోగం ఉండదు. కాబట్టి ట్రైనింగ్ ఇవ్వడానికి ఉండమనేటువంటి వ్యవస్థ మీరు కూడా ఎవరైతే ఎక్కుతున్న వాళ్ళు ఉన్నారో మిగతా వాళ్ళందరికీ చూపెట్టి ఈ కాటమయ్య కిట్టు రావడం ద్వారా భవిష్యత్తులో ప్రాణాపాయ స్థితి నుంచి ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉంటుందని ఇటీవల చాలా దగ్గర కిట్టు పెట్టుకున్న తర్వాత జారి కింద పడ్డ వాళ్ళు ఎవరికి కూడా కింద పడనటువంటి వీడియోలు అనేక వచ్చినాయి. చూడండి ఒకసారి, మీరు కూడా ప్రాక్టికల్ ఒక్కసారి తాటి చెట్టు ఇప్పుడు కిట్టు పెట్టుకుని ఎక్కుతున్న వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది లేకుండా పోతా ఉన్నారో చూడండి. అలా ఇది ఒక
నిర్లక్ష్యం చేస్తే అది ప్రమాదానికి కారణమిచ్చే వాళ్ళవుతాం. ఇంతకుముందు ఎండీ గారు చెప్పినట్టుగా హెల్మెట్ పెట్టుకుంటే మనం హెడ్ ఇంజరీ కాకుండా ప్రాణాన్ని రక్షించుకుంటాం. ఇక్కడ కూడా కాటమయ్య రక్ష పెట్టుకున్నట్టయితే చెట్టు నుంచి కింద పడ్డా అది పడనివ్వకుండా ఈ తాడు అనేటువంటిది కాపాడుతుంది. కాబట్టి దయచేసి వృత్తితో పాటుగా ఇది చాలా రిస్క్ పరమైన వృత్తి, ఇది క్షేత్రస్థాయి లోపల మీరు వాడుకొని ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా చూడాలని సందర్భంగా నేను కోరుతున్నా. ఇంకొక మాట, ఇలా మార్చు ఏప్రిల్ మే తర్వాత జూన్లో వర్షాలు పడతాయి. జూన్లో వర్షాలు పడ్డ తర్వాత తెలంగాణ వ్యాప్తంగా నలభై ఐదు లక్షల తాటి ఈత మొక్కలు పెంచినాం రెడీగా. ప్రతి సొసైటీ తాటి ఈత మొక్కలు పెట్టుకోవడానికి ప్రభుత్వ స్థలాల్ని కాలువల పొంటి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ బోరు ఊడిస్తా ఫెన్సింగ్ చేసుకుందరు. కానీ వనం.